చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈవినింగ్ వీడియో. మన లక్కీ కొంచెం హుషారుగా రెడీ అయిపోయింది. ఇది ఈ వీడియోలోనే జాయింట్ చేస్తున్నాను. అలాగే మన లక్కీ అయితే ఏమి సరిగా తింటలేదు కదా పాపం. ఇదైతే ఆ బిడ్డ ఇంకా ఇంట్లోనే కూర్చొని ఉంది. బన్నేస్తున్నాను దీనికి. ఆహా, ఏం స్టైల్గా తింటాండావు. ఇందా లక్కీ,
నీకేలేదా లక్కీ?
ఆహా, బిందెకి నీళ్ళు తీసుకుంటాం మనం తీసుకుంటున్నాం పెద్ద బిందె, పాత బిందె తీసుకోండి.
అక్క? తీసుకోవాలి.
నువ్వు తీసుకొని అట్లా బిందె, పెద్ద బిందె స్టీల్ మనం తీసుకుంటాం కాదు, మార్చిస్తాం కదా దాన్ని.
లేదు లేదు, మనం తీసుకోలేదు కదా, రెండు ఇవే తీసుకొనేసింది.
అదే
ఇప్పుడు మార్చిచ్చిరా
పెద్ద పెట్టుకున్నాను. అది కారుతా ఉంది,
అవంతా ఏమో వెల్డింగ్ చేసేసినదంతా అట్టట్లే.
అది పెరికేస్తుంది అని తీసుకుంటారేమో అనేసి నేను.
ఇందా
ఇది పెంచు బిందె కదా.
ఇందా
మనం తీసుకుని కొనుక్కోలేదు.
ఇందా తిను.
ఒక వారంకే ఈడు అయిపోయినా.
అది లడ్డు,
నావేనే
లడ్డు ఫ్రెండ్స్. అది
నావే బిందెకి మాత్రం చూడు
లక్కీ కడుపు మంటకానే పెరుక్కుపోయా లడ్డూని.
ఉక్కొస్తే
ఎవరు అనుకున్నారు?
అదే.
ఏం సన్నగా పోతుంది.
ఇలా పోయి పొద్దున్నే లక్కీ హుషారు లేని దాని మాదిరి అయిపోయిందప్పా. కొత్త ఊపిరి తీసుకునే కష్టంగా.
అవునా లక్కీ?
మళ్ళీ చేనులో పోయి కొసువు తినిందా, రెడీ అయ్యి వచ్చింది.
కావాలా? యా లక్కీ?
లక్కీ యాడ్ నీ ఫ్రెండ్? లక్కీ నీ ఫ్రెండ్ ఆడిపోయా? తేడా సింగ్ పైసా వసూలు చేయకపోయిందా తేడా సింగ్? లక్కీ, లక్కీ నీ ఫ్రెండ్ ఇదా?
ఎవరు
అంటే పొద్దున్నే వీడియో తీసినప్పుడు మన లక్కీ అంత హుషారుగా లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి చాలా యాక్టివ్గానే ఉంది. అందుకే ఇది పార్ట్ టూ వీడియో తీసి పెడుతున్నాను. అలాగే మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా కృతజ్ఞతలు ఫ్రెండ్స్.
వానొస్తుంది.
వాన వస్తుందా?
ఉమ్.
అతి తొందరలోనే మన ఛానల్ మానిటైజేషన్ అవ్వబోతుంది ఫ్రెండ్స్. అది అది ఒక ఫుల్ వీడియో తీసి పెడతాను, ఎలా ఏంటి అనేసి. అంటే ఇప్పుడు వస్తున్న వ్యూస్ కంటే ఇంతకుముందు వీడియోస్ చాలా వ్యూస్ వచ్చాయి ఫ్రెండ్స్. అదంతా మీకు ఒక వీడియోలో చూపిస్తాను ఎంత వ్యూస్ వచ్చింది ఏమి అనేసి. దగ్గర ఇంకో పది పదహైదు రోజుల్లో మన ఛానల్ మోని మానిటైజేషన్ అవ్వబోతూ ఉంది. అంతా మన లక్కీని ఇంకా ఈ మూగ జీవాలని ఇంకానే ఫ్రెండ్స్ ఇదంతా అయిండేది. మనం ఏదో సరదాగా వీడియోలు తీసి అప్లోడ్ చేసాము, కానీ ఈ వీడియోస్ అంతా యూట్యూబ్లో మంచి వ్యూస్ వచ్చింది. చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ వల్ల ఎందరికి సహాయం చేయడం కుదురుతుందో చూద్దాము. అలాగే మీ అందరి సహకారం ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. వీడియో అయితే చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. Video అయితే చాలా లెంత్ అయితే ఇప్పుడు చేయదలుచుకోలేదు. Thank you friends.